సందర్భంగా స్థానా ప్రెసిడెంట్ డాక్టర్ రమేష్ గారు మరియు ఎన్జిఓ చింతోజీ భాస్కర్ గారు మరియు మా డాక్టర్ ఐఎంఏ డాక్టర్స్ అందరూ కూడా నన్ను ఆనర్ చేయడానికి ఇక్కడికి రమ్మని రమ్మని చెప్పి ఐ ఫీల్ ఇట్ ఇస్ ఆనర్డ్ ఒక ఒక డాక్టర్గా వృత్తిపరంగా ఎంత స్ట్రెస్ తీసుకొని మనము ఏమైనా పీజీలో ఏం ఎంట్రెన్స్ రాసి యూజిఎస్సీ కుట్టడం కానీ పీజీ పీజీ చదివితే పీజీ చదవడం సో ఇట్ వాజ్ రియల్లీ స్ట్రెస్ఫుల్ లైఫ్ అండ్ ఈ ఒక్క ప్రొఫెషన్లోనే ఏంటంటే సంపాదనే కాకుండా సర్వీస్ కూడా ఉంటుంది కాబట్టి నేను చిన్నప్పటి నుంచి కూడా మా తల్లి కోరిక అనుసారం కూడా థర్డ్ అటెంప్ట్లో బీబీఎస్ సీట్ సాధించి తర్వాత సెకండ్ అటెంప్ట్లో అన్న శిక్ష సాధించి ఆ అన్న శిక్ష ప్రాక్టీస్ని దృష్టిలో ఉంచుకొని ఈ జిల్లాకు రావడం జరిగింది ఉమ్మడి అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా సో ఐ ఫీల్ ఆనర్డ్ దట్ ఐ సర్వ్ దిస్ ఎండ్లాడ్ అండ్ సిరిసిల్లాస్ లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండ్ డిఎంహెచ్ఓకి కూడా అవకాశం రావడం గవర్నమెంట్ జాబ్లో చేరి సో ఇదంతా కూడా మా ఒక తల్లి యొక్క ఆశీర్వాదం మాకు కోరింది సో డాక్టర్ అవ్వడం అనేది చిన్న విషయం కాదు చాలా కష్టతరమైన పని అది చాలా చెప్పకూడదుకున్న పని సో ఈ విధంగా ఈరోజు అందరినీ డాక్టర్లు కూడా ఆనర్ చేయడము అందులో నన్ను కూడా ఆర్డర్ చేయడము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ రమేష్ సార్ అండ్ భాస్కర్ సార్ ఆల్ ద నానా మెంబర్స్ అండ్ థ్యాంక్ యూ వారావు బీసీ రాయి జన్మదినోత్సవం సందర్భంలో చాలా రోజుల ఈ మనము డే పర్టికులర్గా డాక్టర్స్ అంతా ప్రత్యేకంగా జరుపుకుంటారు దీని సందర్భంగా మేము ఈ డాక్టర్స్ డే రోజు రీ క్యాంప్ చేయడానికి కూడా ఎవరన్నా రిక్రమేండ్ చేస్తూ కూడా మేము సర్వీస్ ఇవ్వడానికి రెడీ ఉన్నాము అట్లనే ఈ డాక్టర్స్ డే సందర్భంగా మేము దేవుల గారిని ఫెసిలిటేట్ చేద్దామని కోరుకుంటున్నాము ఈ అవకాశం నమస్కారం థ్యాంక్ నమస్కారం అన్నారు బాస్ మోహన్ గారు అలాగే మా వెన్నెంకలాగా నిలిచే మాస్టర్ గారు సో ఈ కార్యక్రమం నిర్వహించడానికి కారణం ఇవాళ డాక్టర్స్ డే డాక్టర్ బిసి రాయ్ జన్మదినం అలాగే వారు చనిపోయిన దినంగా మనం చేస్తున్న రోజు ఆయన బెంగాల్లో సెకండ్ సీఎంగా చేసినటువంటి వ్యక్తి ఆయన మహోన్నతమైన కార్యక్రమాలు చేయబట్టి ప్రెసిడెంట్ అంటే వాళ్ళని కూడా ఆయన ట్రీట్మెంట్ ఇస్తూ ఒక ఒక అనే దానికి ఒక సింబల్గా నిలిచినటువంటి వ్యక్తి అంతటి ఒక్కో వ్యక్తి మనోరంజన సందర్భంలో మా సిరిసిల్లా జిల్లా వాసులు డాక్టర్స్ డే సెలబ్రేషన్ చేసుకోవడానికి మాకు ముఖ్య అతిథిగా మా గౌరవ వారు మా జిల్లా వాసు అయినటువంటి సుమన్ గారికి ఒక పోలీస్ స్టేషన్ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలని మేము డాక్టర్లందరూ కలిసి ఒక ఒక వేదికనే ఈ వేదికని తీసుకొని వచ్చాము వారికి ఘన సన్మానం చేసుకుంటూ మా జీవితాన్ని సార్థకం చేసుకోవాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్